ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మాయ. శ్రీ రమణాశ్రమలేఖలు తొంభై ఒకటి మాయ తొమ్మిది రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు నిన్న ప్రవేశించిన వారే మాయను గురించి ప్రశ్నిస్తూ, స్వామి, మనస్సుకు అభాసగా తోచే గుణవికారాలన్నీ మాయన్న మాటే కదా, ఆ వికారాలన్నీ తోసివేస్తే మాయ లేకుండా పోతుందా అన్నారు. తాను వేరు ఈశ్వరుడు వేరు అనే భావం ఉన్నంతకాలం మాయ మాయగానే తోస్తుంది. ఆ మాయ ఆ మాయను తోసిపుచ్చి తానే ఈశ్వరుడు అని తెలుసుకున్నప్పుడు మాయ తనకన్నా భిన్నం కాదని గ్రహిస్తాడు. మాయ లేకుండా ఈశ్వరుడున్నాడు, కానీ ఈశ్వరుడు లేక మాయ లేదు అన్నారు భగవాన్. అంటే అప్పుడు మాయ శుద్ధ మాయగా మారుతుందన్నమాట, అంతే కదా అన్నారా పృచ్ఛకులు. అవును, అలాగే చెప్పవలసి వస్తుంది. తాను అక్కడ ఉంటే కదా ఈశ్వరుని తెలుసుకోవడం. మాయ లేక తాను లేడు. తానెవరో తెలుసుకుంటే మాయ దోషాలు తనకంటవు. శుద్ధ మాయ అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఉన్న సమాచారం అదే అన్నారు భగవాన్. మరొకరు అందుకుని, జీవుడు మాయా దోషాలైన కించిజ్ఞత్వాది కించిజ్ఞత్వాది గుణాలు కలవాడని, ఈశ్వరుడు సర్వజ్ఞత్వాది గుణాలతో ఉంటాడని, ఈ కించిత్ జ్ఞత్వాది గుణాలు పోగొట్టుకుంటే జీవై ఐక్యం కలుగుతుందని అంటారే. ఆ ఈశ్వరుడు సర్వజ్ఞత్వ గుణాలు మాత్రం పోవద్దా, అవి మాత్రం మాయ కాదా అన్నారు. అదా సందేహం. ముందు ఈ కించిత్ జ్ఞత్వాది గుణాలు పోగొట్టుకోండి, ఆ తర్వాత సర్వజ్ఞత్వాది కించిజ్ఞత్వాది గుణాలు పోగొట్టుకోండి, ఆ తర్వాత సర్వజ్ఞత్వాది గుణాలు గురించి యోచిద్దాం. జీ మీ జీవత్వాన్ని మీరు పోగొట్టుకుంటే అంతే చాలు. ఈశ్వరుని గురించి మీకేలా చింత? ఆయన సంగతి ఆయనే చూసుకుంటాడు. మన పాటి శక్తి సామర్థ్యాలు ఆయనకు లేవా ఏమి? ఆయనకు సర్వజ్ఞత్వాది గుణాలు ఉంటే మనకెందుకు, పోతే మనకెందుకు? మన సంగతి మనం చూసుకుంటే అదే పదివేలు అన్నారు భగవాన్. ఈ గుణాలు పోగొట్టుకోవడానికి తగిన సాధన నెరిగించే గురువులను వెతకాలి కదా ముందు అన్నారు వారు. ఈ గుణాలు పోగొట్టుకోవాలన్న తీవ్రత మనకు కలిగితే గురువు దొరకడా ఏమి? పోగొట్టుకోవాలని జిజ్ఞాస కలగాలే ముందు కలగాలి ముందు. కలిగితే గురువే వెతుక్కుంటూ మన వద్దకు వస్తాడు. కాకుంటే ఎలాగో తన వద్దకు రప్పించుకుంటాడు. ఆ గురువు మన ఎప్పుడూ ఒక కంట కనిపెట్టే ఉంటాడు. ఈశ్వరుడే గురువుకు గురువును ఈశ్వరుడే గురువును మనకు చూపుతాడు. తన బిడ్డల క్షేమం తండ్రి కంటే విచారించేవారెవరు అన్న ఆయన సదా మన చుట్టూ ఆవరించే ఉన్నాడు. పక్షి రెక్కలతో గుడ్డును పొదిగి రక్షించినట్లు రక్షిస్తాడు. అయితే మనం హృదయపూర్వకంగా నమ్మాలి అన్నారు భగవాన్. లోగడ బహిష్టురాలైన శంకరం అనే భక్తురాలు ఇలాంటి మాటలన్నీ విని, స్వామి, సాధనకు గురూపదేశం అవసరంగా అవసరంగా ఉన్నట్టున్నదే అని సమయం చూచి చల్లగా అడిగింది. ఓహో అలాగా, సదా ఉపదేశం జరుగుతూనే ఉంది, కావలసిన వారు గ్రహించవచ్చునే అన్నారు భగవాన్. గ్రహించేటట్టు భగవాన్ అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను అన్నదామె. ఉన్న అనుగ్రహం ఉండనే ఉంది అన్నారు భగవాన్.
తొంభై రెండవ లేఖ ఆదరణ, పదవ తేదీ రెండవ నెల పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం పన్నెండు గంటలకు పుదుచ్చేరి నుంచి ఫ్రెంచి స్త్రీలు ముగ్గురు కారులో వచ్చారు. ఒక ఆమె గవర్నర్ భార్య, మరొకతే సెక్రటరీ భార్య, వారి తాలూకా ఇంకొక ఆమె. భోజనానంతరం విశ్రమించి రెండున్నర గంటలకు హాలుకు వచ్చారు. ఇద్దరూ క్రింద కూర్చోలేక భగవాన్ సోఫాకు ఎదురుగా ఉన్న కిటికీలో కూర్చున్నారు. ఒక ఆమె మాత్రం ఎలాగో కిందనే కూర్చున్నది. మూడు గంటలు కాగానే ముగ్గురు లేచి భగవాన్ సెలవు పొంది వెళ్ళిపోయారు. అది చూస్తే లోగడ జరిగిన సంగతులన్నీ జ్ఞప్తికొచ్చేవి వచ్చినవి. అమెరికన్ యువతి కాళ్ళు చాపడం, సమీపవర్తులు వద్దనడం, భగవాన్ అవయార్ నామదేవుల కథలు చెప్పి మందలించడం ఇంతకుముందు రాశాను కదా, మరి రెండు ఇప్పుడు రాస్తున్నాను. దాదాపు పది నెలల క్రితం ఫ్రీడ్మెన్ అనే ఐరోపియన్తో ఒక వృద్ధురాలు వచ్చి దాదాపు ఇరవై రోజులున్నది ఇక్కడ. పాశ్చాత్య పద్ధతిని అనుసరించి క్రింద కూర్చోవడమే అలవాటు లేని ఆమెకు వయస్సు అధికం కావడం వల్ల కూర్చోలేక, కూర్చుంటే లేవలేక అవస్థపడేది. చెయ్యి బట్టి లేవదీసేవాడు అతను. ఒకనాటి ఉదయం ఎనిమిదింట్లకు నేను వెళ్ళేసరికి ఆడవాళ్ళ స్థలం ముందు వైపున ఇద్దరు కలిసి కూర్చున్నారు. మిగతా స్త్రీలు కూర్చునేందుకు సందేహిస్తుంటే అయ్యా అటు జరగండని సంజ్ఞ చేశాను. వెంటనే జరిగాడు. భగవాన్ కళవరపడుతూ నా వైపు చూచారు. ఎందుకో అర్థం కాలేదు. ఏదో మాట్లాడుతూ భగవాన్ సోఫా పక్కనే నిలిచాను. ఫ్రీడ్మెన్ తటాలున లేచి ఆమె చెయ్యి పుచ్చుకుని లేవదీశాడు. ఆమె కళ్ళు నీళ్లతో నిండినవి. అడగలేక అడగలేక భగవాన్ సెలవు అడిగింది. భగవాన్ హృదయం కరుణతో నిండిపోయింది. అనుజ్ఞ చిహ్నంగా తలాడించారు. వాళ్ళు అటు పోగానే భగవాన్ నా వైపు చూచి, పాపం వాళ్ళు ఊరికి పోతున్నారు అన్నారు. నాకేదో అపరాధం చేసినట్లు తోచి, నాకు ఆ సంగతి తెలియదే అయ్యో అన్నాను. పొరపాటు తెలుసుకున్నానని పశ్చాత్తాపం చెందుతానని భగవాన్ గ్రహించి, అది కాదు, వాళ్ళు క్రింద కూర్చోవడానికి ఎంతో కష్టపడతారు, అందుకే చాలామంది ఇక్కడికి రావాలని కూడా రాక ఊరుకున్నారు. అభ్యాసం లేనిదే కింద కూర్చోలేరు, ఏం చేస్తారు పాపం అని సమాధానంగా మాట్లాడి విరమించారు. కొంతకాలం క్రితం ఒకనాటి ఉదయం కడు బీద వృద్ధురాలు బంధువులతో వచ్చింది అక్కడికి. అంతా నమస్కరించి కూర్చుంటే ఆమె అలాగే నిల్చున్నది. కూర్చోండమ్మా అన్నాడు కృష్ణస్వామి. కూర్చోలేదు. వాళ్ళు వాళ్ళు పిలిచారు, పోలేదు. నేను చెప్ప చెప్పాను, కదలలేదు. ఇందరు చెప్తుంటే వినరాదు అని గద్దించారు ఒకరు. ప్రశ్న సూచకంగా వాళ్ళ బంధువులు వైపు చూచాను. అమ్మ, ఆమెకు కళ్ళు సరిగా కనిపించవు, దగ్గరకు వెళ్ళి స్వామిని చూడాలంటుంది అన్నదొక ఆమె. నేను లేచి ఆ వృద్ధురాలు చేయి పట్టుకుని భగవాన్ సోఫా దగ్గరకు తీసుకుని వెళ్ళాను. చెయ్యి కంటి రెప్పపై అడ్డంగా పెట్టుకుని భగవాన్ పరికించి చూచి, అయ్యా నాకు కళ్ళు సరిగా కనపడవు, మనసులోనే మిమ్మల్ని చూచేటట్టు అనుగ్రహించండి స్వామి అన్నది. భగవాన్ కృపాపూరిత దృక్కులతో సరిసరి అని సెలవిచ్చారు. వాళ్ళు అటు పోగానే భగవాన్ మా వైపు చూచి, పాపం ఆమె కళ్ళు సరిగా కనపడవు, దగ్గరకు వచ్చి చూడాలంటే ఏమన్నా అంటారేమోనని భయం, ఏం చేస్తుంది, అలాగే నిలబడింది. కళ్ళు లేని వాళ్లకు మనస్సే కన్ను, ఒకే చూపు, ఇన్ని చూపులుండవు. ఆ మనస్సు కుదరాలి, కానీ కుదిరితే మనకన్నా వాళ్ళ పనే మెరుగు అన్నారు. ఎంత చల్లని మందలింపో చూచావా?
తొంభై మూడవ లేఖ, గురు సన్నిధిలో సాధన, పన్నెండు రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళాను. భగవాన్ సావధానులై కూర్చున్నారు. కొందరు భక్తులేదో అడగడం, భగవాన్ సమాధానం వేయడం జరుగుతున్నది. ఒకరు, స్వామి, భగవాన్ సన్నిధిలో జపతపాదులు చేసిన వారికి మంచి ఫలితం కలు కలుగునంటారే కలుగునంటారు సరే, దురభ్యాసాలతో ఉన్నవారి మాట ఏంటి అని అని అడిగారు. సత్కర్మాచరణకు ఫలితం ఉన్నప్పుడు దుష్కర్మాచరణకు ఫలితం ఎందుకు లేదు? కాశీలో గోదానం చేస్తే ఎంత పుణ్యమో గోహత్య కంత పాపం చెప్పలేదా ఏమి? పవిత్ర స్థలాల్లో గోరంత పుణ్యం చేస్తే కొండంత అవుతుందన్నప్పుడు పాపం మాత్రం ఎందుకు రాదు? నేను చేస్తున్నాను అనే భావం ఉన్నంతకాలం దేనికది అనుభవించవలసిందే అన్నారు భగవాన్. దురభ్యాసాలు పోగొట్టుకోవాలనే ఉంటుంది. వాసనలు బలీయంగా ఉంటవి. అప్పుడేం చేయాలని మళ్ళీ ప్రశ్న. వా వాటిని పోగొట్టుకునే నిమిత్తమే పురుష ప్రయత్నం చేయాలి. సత్సాంగత్యము, సద్గోష్ఠి, సత్కాచ సత్కర్మాచరణ సత్కర సత్కార్యాచరణ ఇత్యాదులు అలవర్చుకుని ఆ వాసనలు పోగొట్టుకోవాలి. సాధన చేయగా చేయగా కాల పరి పరిపక్వం వల్ల దైవమనుకూలించి వాసనలనికి ప్రయత్నం ఫలిస్తుంది. దాన్నే పురుషకారం అంటారు. సాధన చేయకుండా దైవం అనుకూలించాలంటే ఎలా అన్నారు భగవాన్. మరొకరు అందుకుని, స్వామి, లోకమంతా ఈశ్వర చిద్విలాసమే, అంతా బ్రహ్మమేనని అంటారు కదా, దుర్గుణాలు దురభ్యాసాలు పోగొట్టుకోవాలనడం ఎందుకు అన్నారు. ఎందుకా చెప్తాను విను. శరీరం ఉంది, దానికి ఎక్కడో ఒక పుండు పుట్టిందనుకో, అది శరీరంలో ఒక భాగంగా కదా అని ఊరుకుంటే బాధ కలిగిస్తుంది. సాధారణ చికిత్సకు పోదనుకో, డాక్టర్ వచ్చి కత్తితో ఆ భాగం కోసి చెడు రక్తం తీసివేసి మంచి రక్తాన్ని రక్షణగా కట్టుకట్టడం లేదా? అలాగే ఇదేను. ఆ వ్రణం కోయకుండా వదిలితే లోపలంతా కుళ్ళుతుంది. కోసిన తర్వాత కట్టుకట్టుతుంటే చీము పడుతుంది. మానవునికి నడవడిక అంతే. దుర్గుణాలు దురభ్యాసాలు వ్రణం వంటివి. తోసివేయకుంటే అధఃపతుడవుతాడు. ఏ వ్యాధికి ఆ చికిత్స చేయాలి అన్నారు భగవాన్. అవి తోసివేయడానికి సాధన చేయాలని సెలవిస్తారు. మనసు జడమైనందున ఏమీ చేయలేదు. చైతన్యం చైతన్యం అచలం కదా, తానేమీ చేయదు. మరి సాధన చేయడం ఎలా అన్నారు వారు. ఓహో, ఇప్పుడు నీవెలా మాట్లాడుతున్నావు అన్నారు భగవాన్. అది తెలియకనే తమను ప్రార్థిస్తున్నాను స్వామి అన్నారు వారు. మంచిదే, వినండి. అచలమైన చైతన్యం యొక్క సాన్నిధ్య బలం వల్ల జడమైన మనస్సు సర్వం నిర్వహిస్తుంది. అయితే ఆ చైతన్య సా సాహాయ్యం లేనిదే జడమైనది తానేమీ చేయలేదు. చైతన్యమో అచలమైనది కనుక ఈ మనస్సు లేనిది ఏమీ చేయదు. అవినాభావ సంబంధం అన్నమాట. అందువలనే పెద్దలందరూ అనేక రీతిలో చర్చించి మనస్సు చిజ్జడాత్మకం అన్నారు. చిజ్జడాత్మకం అన్నారు. చిత్తు జడములో కూడికే కార్యకార్యాన్ని చెప్పారు అన్నారు భగవాన్. ఈ చిజ్జడ గ్రంథిని గూర్చి భగవాన్ ఉన్నది నలుబదిలో ఎంత చక్కగా రాశారో చూడండి. జడ శరీరము నేను అనదు, సత్తైన చిత్తు జనించదు, నడుమున దేహ పరిమాణము కను గనే ఒకటి పుట్టును. ఇది చిజ్జడ గ్రంథి. బంధము, జీవుడు, సూక్ష్మ శరీరము, అహంకారము, సంసారము, మనస్సు మొదలుగా తెలియము.
తొంభై నాలుగవ లేఖ హృదయం సహస్రారం పదమూడు రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. భగవాన్ అప్పుడప్పుడు చాటువులుగా చెప్పిన తమిళ పద్యాలు కొన్ని ఆయా పుస్తకాలు అక్కడక్కడ ఉండడం చూచి ఒకే సంపుటంగా రాసి ఉంచితే మంచిదని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను అనుకుంటూనే అంతా ఆలస్యం చేశాను. నాలుగైదు రోజుల తర్వాత క్రితం సర్వాధికారి నిరంజనానంద స్వామితో చెప్పి ఒక నోటు పుస్తకం తెచ్చి వచ్చి రాని తమిళైనా ఉబలాటం కొద్దీ కాపీ చేద్దామని పూనుకున్నాను. ఏ ఏ పుస్తకాల్లో ఉంటవని భగవాన్ అడిగితే ఒకటి రెండు మూడు నంబర్లు గల ఆ పెద్ద నోట్బుక్లో ఉండాలి చూడండి అన్నయ్య. వారు వారు అడిగితే చిన్న చిన్న కాగితాల మీద రాసి ఇచ్చేవాడిని, తీసుకుని వెళ్ళేవారు. ఇక్కడ పుస్తకాల్లో రాసినవి రాశారు, లేనిది లేదు. అన్నీ ఉంటే ఎన్నో కావచ్చును. కొండ మీద ఉన్నప్పుడు మరీ ఎక్కువ రాశాను. కొన్ని కొన్ని ఊడ్చి కుప్పలు కూడా తోసేశారు. దాచాలన్న శ్రద్ధ ఎవరికి? మీకు కావాలంటే చూసుకోండి అన్నారు భగవాన్. ఆ దివ్యవాణి ఆ విధంగా చాటైనందుకు కష్టంగా ఉండి ఒకటో నెంబర్ గల పుస్తకం తీసి చూస్తే భగవ భగవద్రచితం అని పైన రాసి ఉన్నది. పది పద్యాలు ముందే కనిపించినవి. ఇవి ఏమి అని భగవాన్ అడిగితే ఈ విధంగా సెలవిచ్చారు. నేను విరూపాక్ష గుహలో ఉండగా ఒకసారి నాయన గణపతి శాస్త్రి వచ్చారు. వారితో అరుణాచలం అనే కుర్రవాడు వచ్చాడు. వాడు స్కూలు ఫైనల్ మాత్రమే చదివాడు. నాయన నేను మాట్లాడుతుంటే కొంచెం దూరంలో ఉన్న ఒక పొదలో కూర్చున్నాడు. ఎలాగో మా సంభాషణ అంతా విని సారాంశం ఇంగ్లీష్లో తొమ్మిది పద్యాలుగా రాశాడు. బాగుండటం వల్ల నేను అరవంలో ఆ పద్యాల భావం ఆహవల్గా రాశాను. తెలుగు ద్విపది మాలిక వలె ఉంటుంది. సారాంశం ఏమిటంటే భగవాన్ వదనమనే సూర్యమండలం నుండి వాక్కులనే కిరణాలు బయలుదేరి నాయన ముఖమనే చంద్రునికి కాంతి బలము ఇస్తుంటే భూమిపై ఉన్న మాదృశ్యులకు వెలుగును ప్రసాదిస్తుందని భావం. ఇంకోటి కూడా ఉన్నది. ఏమంటే నాయన ఎప్పుడూ సహస్రారమే అన్నిటికీ మూలమని, అదే కేంద్రస్థానమని అనేవారు. ఆ సహస్రారం ఆ సహస్రారానికి ఆధారమే హృదయమే కదా. హృదయమే సహస్రారానికి వెలుగునిచ్చేది. హృదయం నుండి వెలువడిన శక్తి సహస్రారంలో విజృంభించడం వల్ల హృదయమే అన్నిటికీ మూలమని నేను చెప్పేవాడిని. ఈ భావం కలిసి వచ్చేటట్టు హృదయ సూర్యమండలమని, సహస్రారం చంద్రమండలమని పద్యాల్లో శ్లేషార్థం స్ఫురిస్తుంది అన్నారు భగవాన్. తొంభై ఐదవ లేఖ తెలుగు వెణ్ప పదిహేను రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. కొత్తగా అచ్చయి వచ్చిన తిరుచుళి తమిళ పురాణానికి త్యాగి అనే పత్రికలో గత మాసమున సమీక్ష రాసి ప్రకటిస్తూ తిరుచుళి వెణ్ప అంతాది అనే పుస్తకంలో మూడు పాటలు ఉపమానంగా రాసి అర్థం వివరించారు. సర్వాధికారి ప్రోద్బల ప్రోద్బలం వల్ల చదువుదామని ఆ పత్రిక పది రోజుల క్రితం భగవాన్ అడిగి తీసుకున్నాను. ఆ వెణ్ప శ్లేష కవిత్వం భూమినాథుని స్తోత్రం కావడం వల్ల స్త్రో స్తోత్రప్రియంగా ఉన్నది. అది చూ అదే చూస్తూ హాల్లో కూర్చుంటే నాకు అర్థం కాదని గ్రహించి ఆ మూడింటికి సంగ్రహంగా అర్థం చెప్పారు భగవాన్. అందులో ఒకదాని తాత్పర్యం రాస్తున్నాను చూడు. ఓ భూమినాథ, నీవు త్రిపుర సంహారం అనర్చున్నప్పుడు ఎవరి సహాయము లేకుండా నీ అట్టహాసం వలనే జయం పొందావని దేవతలంతా నిన్ను అసహాయ సూర్యుడని అని స్తోత్రం చేశారు. నీవు అర్ధనారీశ్వరుడు కదా, సహాయవల్లి సహాయం లేనిది నీవేమి చేయగలవు? వామభాగం ఆమెది, ఆమె సహాయం లేనిది విల్లెక్కు పెట్టగలవా? మా తల్లి సహాయవల్లి సహాయం లేనిది నీవేమి చేయగలవయ్యా అని ఒక అర్థం. నీవు అచల స్వరూపుడు కదా, శక్తి సహాయం లేనిదే ఏమి పని చేయగలవు? అందువల్ల నీవు అసహాయ సూర్యుడు అనుట కల్లా. మా సహాయవల్లి సహాయం లేనిదే నీవేమి చేయలేవు అని మరొక శ్లేషార్థం. ఇంకా ఎన్నో రకాలుగా విశేషార్థాలు రాశారందులో అని భగవాన్ పరవశులైనారు సుమా. భగవాన్ ఇంకెన్నెన్నో రకాలుగాను విశేషార్థాలు రాశారందులో అని భక్తి పరవశులైనారు సుమా భగవాన్. ఆ మర్నాడే వెణ్ప అంతాది పుస్తకం ఆ పత్రికా సంపాదకుల వద్ద నుండి వచ్చిందట. మధ్యాహ్నం రెండున్నరకు నేను వెళ్ళగానే అంతాది పుస్తకం వచ్చింది అన్నారు భగవాన్. చూద్దామని తీసుకుంటే భగవాన్ నవ్వుతూ, నాయన సంస్కృతంలో వెణ్ప రాయాలని ప్రారంభించారు. ప్రాస సరిగా రాలేదు. ఆర్యావృతం కంటే కష్టమని వదిలేశారు. ఇది శుక్ల ఛందస్సు అన్నారు వారు. లక్ష్మణ్ శర్మ ఉన్నది నలభై సంస్కృతంలో వెణ్పాగానే రాశారు ముందు. ప్రాస గణాలు సరిగా లేవు. మంగళ శ్లోకం మాత్రం నేను దిద్దాను. తెలుగులో నరసింహరావు రాశాడు, అవి సరిగా లేవు అన్నారు భగవాన్. తెలుగులో ఈ ఛందస్సు లేనందున కుదరలేదు కాబోలు అన్నాను. అవును, తెలుగులో లేదు కదా, కష్టమే, రాసి ఉండవచ్చు ఏమో, ఎందుకనే ఊరుకున్నానన్నారు భగవాన్. నేను ఇంతలో కించితో భగవాన్ తెలుగులో రాయడమే మానారు కదా అన్నాను. గణాలు చెబితే మీరు మీరే రాయవచ్చు, నేనెందుకు రాసేది అన్నారు భగవాన్. నాకు మామూలు ఛందస్సే తెలియదు, ఇది ఏ విధంగా తెలుస్తుంది? నాయనకే కుదరలేదన్నారు. మరెవరికి కుదురుతుంది? భగవానే రాయాలి. సూత్రప్రాయంగా ఉండే భగవద్ రచనలు ఆనందదాయకం కదా, అనుగ్రహించాలని ప్రార్థనాపూర్వకంగా వేడుకున్నాను. ఊ లేదు, ఆ లేదు మౌనం వహించారు. ఊ లేదు, ఆ లేదు మౌనం వహించారు. ప్రాప్తం లేదని వెంప పుస్తకం తీసుకుని నిరాశతో ఇంటి దారి పట్టాను. మూడు నాళ్ళు గడిచిన వెనుక భగవాన్ చిన్న చిన్న కాగితాలు నాకిచ్చి, మొన్న మనం తెలుగు వెంప గురించి మాట్లాడుకున్నామా? మర్నాడే ఈ మూడు తెలుగులో ముందే ముందు రాసి అరంలోకి అనువదించాను. చూడండి, శంకరాభరణం రాగంతో ఇలా గణములు అనుసరించి నిలిపి నిలిపి చదవాలని పాఠం చెప్పినట్లు చెప్పారు. అలాగే మరికొన్ని రాసి అనుగ్రహించాలని వేడుకున్నాను. చాలు చాలు, తెలుగులో ఈ ఛందస్సు లేదు, ఎవరన్నా వింటే నవ్వుతారు, విషయం కూడా ఏమీ లేదు, మామూలు మాటలే అన్నారు భగవాన్. భగద్వానికి విషయం వేరే కావాలా? ఏది వస్తే అదే విషయం, అదే వేదం. తెలుగులో ఇది లోగడ లేకుంటే భగవాన్ సృష్టించరాదా అన్నాను. మురుగునా మురుగు నా నా పక్షం వహించి తెలుగులో ఇది లోగడ భగవాన్ సృష్టించరాదా అన్నాను. మురుగునారు నా పక్షం వహించి అప్పుడప్పుడు ఇలాగే రాస్తుంటే అదొక గ్రంథం అవుతుంది, ఆ భాషకు ఒక నూతన ఛందస్సు వస్తే మంచిదే కదా అన్నారు. భగవాన్ పలకలేదు. ఆ మూడు వెంపాలు అప్పుడే కాపీ చేసుకున్నాను. ఒకటి, ఎప్పుడూ నున్నది ఏకాత్మ వస్తువే, ఎప్పుడూ వస్తువు నాది గురు చెప్పక చెప్పి తెలియగ చేసినారే ఎవరు, చెప్పి తెలుపుదురు చెప్పు.
రెండు. తానుండి తానుగ తన్నుతా నెవర్ నెవర నెవ డేనుండు స్థాన మెదియను వానికి నేనెవడ ఎక్కడ నేనున్నానన్న మధుపానుని ఈడు పలుకు. మూడు. తన్ను మరచి తనువుతా నై తలచి ఎన్నియో జన్మములు ఎత్తితిది. తన్ను తాను తన్ను తెలిసి తానౌట పలు దేశ సంచార కల్మనేల్కనుట కను.